మెట్రో ఉదయం పదమూడవ వార్షికోత్సవ వేడుకలు డిప్యూటీ చైర్మన్ ఓదెల సత్యనారాయణ స్వగృహం అక్కంపేటలో ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా సత్యనారాయణ మాట్లాడుతూ ప్రతిరోజు మెట్రో ఉదయం మీడియా గ్రూప్ ద్వారా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు, ప్రభుత్వాలకు వారధిగా నిలుస్తూ వార్తలందిస్తూ ప్రజల మన్ననలు పొంది విజయవంతంగా ఛానళ్లు దూసుకుపోతున్నాయని అన్నారు. రానున్న రోజుల్లో మరింత ఆధునిక టెక్నాలజీతో ప్రసారాలు కొనసాగిస్తూ ఉంటామని అన్నారు. ఈ సందర్భంగా చైర్మన్ ఎల్ఎన్ రాష్ట్రాల ఇన్ఛార్జీలు, ప్రజల నాయకులు, అధికారులు, జర్నలిస్టులకు అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జయశంకర్ సేవా సమితి రాష్ట్ర గౌరవ అధ్యక్షులు కొత్తపల్లి వీరబ్రహ్మం, కాంగ్రెస్ నాయకులు ముద్దం కృష్ణ, రాంబాబు, గోనె శివకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
పదమూడవ వార్షికోత్సవాలు.
అలాగే మంచి నిర్ణయం అది.
ధన్యవాదాలతో deputy chairman, Metro Udayam group electronic media India.
అంతేనా?
Current phone వచ్చింది.
లోకాడి
వీడియో వద్దు, డైరెక్ట్ ఫోటో తీసి
వాడు వీడియోలో ఫోటోలు కట్ చేసుకోవచ్చు కానీ
నాన్నగాడిది
అన్న ఇక్కడ వీడియో ఫర్ ఫోటో కంటిన్యూ అవుతా బాబాయ్.
ఇటు చూడు అన్న, నువ్వు ఇట్రా, ఇటు చూడు,
ఏం సమాధానం
ఇటు చూడు అన్న,
స్విచ్ బంద్ చేయి, బంద్ చేయి, బంద్ చేయి, బంద్ చేయి. వీడియో కంటిన్యూ అవుతుంది.
ఓకేనా?
వీడియో కంటిన్యూ అవుతుంది. ఇటు చూడు అన్న ఒకసారి అన్న, ఇటు చూడు.
మావాడు చేయి తప్పడిస్తాడు పెట్టాలి.
వీడియో ఆఫ్ చేయి, వీడియో ఆఫ్ చేయి.
అందరికీ నమస్కారం. శుభ సాయ శుభ సాయంత్రం. రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు మెట్రో ఉదయం ఎలక్ట్రానిక్ మీడియా గ్రూప్ పదమూడవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ప్రస్తుతం మనం తెలంగాణ రాష్ట్రంలోని హన్మకొండ జిల్లా ఆత్మకూరు మండలం అక్కంపేట గ్రామం ప్రొఫెసర్ జయశంకర్ గారి స్వగ్రామంలో ఉన్నామని, మరి ఈ గ్రామం నుండి ఒక డిప్యూటీ చైర్మన్గా ఓదెల సత్యనారాయణ నాకు మరి గౌరవ చైర్మన్ శ్రీ బి ఎల్ఎన్ గారు ఒక మంచి అవకాశం అనేది ఇచ్చారు ఇచ్చారు వారు. మరి ఆ అవకాశాన్ని బట్టి మరి ఇంతింత వటుడింత అన్నట్టు అందరి సహకారంతో మరి ఛానల్ అభివృద్ధికి నా వంతు కృషి, మరి విలేకరుల కృషి కావచ్చు, మిగతా ప్రజలు, స్వచ్ఛంద సంస్థలు, అధికారులు, రాజకీయ నాయకులు కూడా సహకరిస్తూ మరి ఈరోజు ఈ వార్షికోత్సవం వరకు మేము విజయవంతంగా ముందుకు నడుస్తున్నాం. మరి అటు ఆంధ్రాలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, ఇటు వరంగల్లో కావచ్చు, ప్రధాన కేంద్ర కార్యాలయం కూడా మేము ఏర్పాటు చేసుకున్నాం. సుమారుగా ఒక ఎనభై మంది విలేకరులు ఈ మా నెట్వర్క్లో పనిచేస్తున్నారు. చాలా చక్కని వార్తలు ఇస్తూ మంచి సామాజికమైనటువంటి చైతన్యవంతమైన వాతావరణాన్ని మేము ప్రజలకు అందిస్తూ మీడియా పరంగా మా వంతు కృషి చేస్తున్నాము. మరి ఈరోజు కార్యక్రమానికి మా నా స్వగ్రామంలో నిర్వహించే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మరి ప్రొఫెసర్ జయశంకర్ సేవా సమితి రాష్ట్ర గౌరవ అధ్యక్షులు కొత్తపల్లి వీరబ్రహ్మ గారికి, మరి మా మాజీ వార్డు వార్డు సభ్యులు, నాలుగో వార్డు సభ్యులు ఉదయ రాంబాబు గారు, మరి ఇప్పుడు గ్రామ కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షులు ముద్దం కృష్ణ గారు, మరి మా సతీమణి, మరి మా
అధ్యక్షుడు. రాష్ట్ర కార్యదర్శి చెప్పవా? రాష్ట్ర కార్యదర్శి మా సతీమణి అని చెప్పవా?
అలా పడుతుంది.
మా గోనె శివకృష్ణ, వినయ్ కూడా మాకు మంచి కెమెరామెన్, మంచి మాకు ఈ కార్యక్రమంలో పాల్గొని ఇంత చక్కటి అవకాశం కల్పించినందుకు మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Okay, కానీ.
Okay, thank you.